మనం పెసరకట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను ఒక పెద్ద గ్లాస్ నిండా పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసాను. కడిగేసి ఒక గ్లాసు నీళ్లు పోసి పప్పుని ఉడకపెట్టాను. మరీ పేస్ట్గా ఉడకపెట్టకూడదు, పలుకుగా ఉన్నప్పుడు మాత్రమే మనం స్టవ్ ఆపేయాలి. అందుకు సరిపోయేంత అంతవరకు సరిపోయేంత వాటరే వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేయద్దు. వేస్తే అది ఉడికేంత వరకు మనం చూస్తే పేస్ట్ అయిపోతుంది. సో సరిపడేంత వాటర్ వేసుకొని కొంచెం పలుకుగా ఉడకపెట్టుకుందాము. పెసరకట్టు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో హెల్త్కి చాలా మంచిది. పిల్లలు కూడా ఈ పెసరకట్టు తినడం చాలా మంచిది. ఇది వేడి చేయదు, బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. సో ఇంట్లో మీరు తప్పనిసరిగా వారానికి ఒకసారైనా ఈ పెసరకట్టుని చేయండి. ఆ పెసరపప్పుని రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసు పెసరపప్పుని ఇలా రెండు మూడు సార్లు కడిగేసి నేను ఒక గ్లాసు నీళ్లు పోసి ఇలా ఉడకబెడుతున్నాను లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో. ఇది బాగా ఉడికిన తర్వాత, అంటే పేస్ట్ అవ్వకూడదు, కొంచెం పలుకుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పెసరపప్పులో నేను ఎన్ని నీళ్ళు వేసానో చూసారా, అంతటికి కరెక్ట్ ఉడికింది. ఇది చూసారా, బద్ద బద్దగానే ఉంది, మెత్త పేస్ట్ అయిపోకుండా పప్పు నీట్గా ఉడికింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని పప్పుని కాస్త అలా వదిలేద్దాం. ఇప్పుడు ఈ పెసర కట్టుకి కావలసిన పోపు సామాన్లు కూడా ఒకసారి చూసుకుందాం. ఇది దీన్ని ఇలా మూత పెట్టేసి అలా వదిలేద్దాం. పెసరకట్టులోకి నేను పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను, అల్లాన్ని ఇలా తన సన్నగా తరిగి పెట్టాను, అలానే వెల్లుల్లిపాయల్ని తరిగి పెట్టాను, నెక్స్ట్ కరివేపాకుని కడిగి పెట్టుకున్నాను. ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని పోపుకి ఏమేం కావాలంటే మనం ఇలా పెసరపప్పు ఉడికిపోయింది కదా, మనం పోపు సామాన్లన్నీ ఉంచుకున్నాము. జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, కారం అన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. అయితే ఇలా పెసరపప్పు ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు మరి పలుచగా రావాలి కాబట్టి పెసరకట్టు అంటే కొంచెం వాటర్ వేసుకుందాము. చూసారా, పప్పు మెత్తగా ఉడికిపోయింది. అయితే పేస్ట్గా అవ్వకూడదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం చారులా ఉండాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పప్పు మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు ఇప్పుడు దీన్ని సరిపోయే సాల్ట్ తీసుకోవాలి. చూసారా, సాల్ట్ తీసుకొని సాల్ట్ వేసేద్దాము. సాల్ట్ వేసిన తర్వాత కారం కూడా సాల్ట్ వేసేద్దాము. సాల్ట్ వేసిన తర్వాత చిన్న బాణలు తీసుకొని ఇందులో మనం సాల్ట్ వేసి ఉంచేసుకున్నాం కదా, ఇలా సాల్ట్ వేసి ఉంచేసిన తర్వాత ఒక చిన్న బాణలు తీసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం పేస్ట్, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం ఎర్రగా వేయించుకుందాము. వెల్లుల్లిపాయ, ఉల్లి సారీ వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ అల్లం, కరివేపాకు ఇవన్నీ కూడా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇది చాలా చలవ చేస్తుంది కాబట్టి సమ్మర్లో తప్పనిసరిగా మీరు ఈ వారానికి ఒక్కసారైనా చారు పదులు చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇవన్నీ వేయించుకుందాము. చూసారా, ఇలా దోరగా వేయించుకోవాలి. ఇంత లోపల ఇది కూడా కొంచెం వాటర్ యాడ్ చేసాం కదా, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇలా చాలు, ఇలా ఇలా ఉడికితే చాలు. ఈ పోపు కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఈ పోపు తీసి మనం ఈ పెసరకట్లో వేసేస్తే సరిపోతుంది. సరే, ఇలా లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనకు అల్లం కూడా పచ్చివాసన రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది తీసుకొని మనం ఈ కట్లో వేసేయటమే. ఇదే పెసరకట్టు. చాలా టేస్టీ అయినా చాలా చలవ ఇచ్చే పెసరకట్టుని తప్పనిసరిగా ఈ సమ్మర్లో వారానికి ఒక్కసారైనా చేసుకోండి. ఓకేనా? మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి నా వీడియోస్ చూడమని కొంచెం చెప్పండి. అలానే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Thank you.